ఇక్కడ చూస్తే వస్తాయి.
ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా సదాశివపేట పట్టణంలో
ఇక్కడ చూడు సార్, ఇక్కడ
జై బీఆర్ఎస్,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
అలా అంటే శ్రీశైలం అంటే
రాజ్యం.
హామీలను అమలు చేసే విధంగా తెలుపగలరని మనవి. ఈ అసమర్థ ప్రభుత్వం కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్కు దారి చూపించు, ఈ చేతకాని సర్కారుకు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించు. ఓ మహాత్మా, మీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి మీ ఆశయాలే స్ఫూర్తిగా బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో తెలంగాణను ప్రగతి పదంలో నడిపించాం. సబ్బండ వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మకమైన పథకాలు శ్రీకారం చుట్టాం. తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ ప్రజల బతుకు చిత్రాన్ని సమూలంగా.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వెంటనే.
ఇక్కడ చూస్తే వస్తాయి.
ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా సదాశివపేట పట్టణంలో
అలా అంటే శ్రీశైలం అంటే
రాజ్యం.